హలో అండి, సిక్కిం ప్రాంతమైన గ్యాంగ్టాక్ వెళ్ళినప్పుడు మెయిన్గా వెళ్ళవలసిన ప్రాంతం నతూలా. ఇది హిమాలయాల్లో ఒక పర్వతలోయ. ఇది సిక్కిం టిబెటన్ మధ్య వస్తుంది. నాతు అంటే టిబెటన్లో వినే చెవులు అని, లా అంటే మౌంటైన్ కనుమ అని అర్థం. మన భారత చైనా సరిహద్దు ప్రాంతం 14,000 ఫీట్ హైట్లో ఉంటుంది. ఇక్కడికి వెళ్ళాలి అంటే ముందుగా పాస్ తీసుకోవాలి. మన రక్షక కవచాలైన మన సైనికులు మన దేశానికి సరిహద్దుల్లో వారి జీవితాన్ని పణంగా పెట్టి కాపలా కాస్తున్నారు. మన దేశమే కాదండి, ఏ దేశానికైనా రక్షణ గోడలాగా నిలబడే వీర సైనికులను ఆ దేశ పౌరులు పాదాభివందనం చేయవలసిందే. ఇది చాలా హైట్లో ఉండడం వల్ల అక్కడికి వెళ్ళాక చాలామందికి బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది. సో దారిలోనే చిన్న ఆక్సిజన్ బాటిల్, హారత కర్పూరం అమ్ముతారు. అవి సేఫ్ సైడ్ కొనుక్కుని తీసుకుని వెళ్ళాలి. అక్కడికి వెళ్తున్నప్పుడు మన సైనికుల స్థావరాలు చూస్తుంటే మనం ఇంత లగ్జరీ లైఫ్ అనుభవిస్తున్నాం, వారు ఫ్యామిలీస్ని వదిలి చిన్న చిన్న రేకుల షెడ్లలో, టెంట్స్లో, చిన్న చిన్న రూమ్స్లో ఉంటూ వాననక చలనక నచ్చింది కొనుక్కుని తినే సౌలభ్యం లేకుండా దేశం కోసం వారు కాపలా కాస్తున్నారు. ఇక్కడ మనకు ఎంత ఉన్నా సరిపోవడం లేదు, ఇంకా దేనికోసమో కొట్టుకు చచ్చిపోతున్నాం. ఏ దేశ ప్రభుత్వమైనా యుద్ధాలు జరగకుండా తెలివిగా చాకచక్యంగా సమస్యలు పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయాలి. యుద్ధాలు వస్తే సైనికులేగా ముందుగా ప్రాణాలు వదిలేసేది, తర్వాత సామాన్య ప్రజలు. ఏ దేశ సైనికుడిదైనా పౌరుడిదైనా ప్రాణం విలువ ఒకటే, కుటుంబ బాధ ఒకటే. ప్రభుత్వ పెద్దల గురించి కాకుండా దేశ సైనికుడి గురించి ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాలి. యుద్ధం జరిగాక ప్రభుత్వాలు మారతాయి, అధికారులు మారతారు, కానీ పోయిన ప్రాణం తిరిగి రాదు. ఆ సరిహద్దు ప్రాంతంలో యాపిల్ వాచ్లో 2 టైమ్స్ కనిపిస్తుందండి, చూడండి. ఒకటి వచ్చేసి చైనాది 2:26 అయింది, ఇంకొకటి వచ్చేసి ఢిల్లీ టైం 11:56 AM అయింది.